ఆరు పాపను తీసుకొని బాగి కూడా స్కూల్కి వచ్చి ఉంటుంది. రిపబ్లిక్ డే సందర్భంగా పరుగు పందాల పోటీలు పెడుతూ ఉంటారు. అయితే బాగి అమర్ గుర్తుపట్టకుండా బుర్కాలో అక్కడికి వచ్చి ఉంటుంది. ఆరు పాప పరుగు పందాల్లో పోటీ పడుతూ ఉండటంతో బాగి దూరం నుంచి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ కూడా ఆరు పాప పక్కనే నిలబడి ఆ పోటీని చూస్తూ ఉంటాడు. ఇక దూరం నుంచి మనోహరి, చెంబ ఇదంతా గమనించుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే మనోహరి, చెంబ ఆ గరుడని రమ్మను అని చెప్పటంతో గరుడ వచ్చేసేయ్ అని చెంబ చెప్తుంది. అలా చెంబ చెప్పగానే గరుడ ఆకాశంలో ఎగురుకుంటూ ఆరు పాప చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాంతో బాగి, అమర్ చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడే గరుడ పోటీలో పరిగెత్తుతున్న ఆరు పాపని తన కాళ్ళతో పట్టుకు వెళ్ళి ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటుంది. అయ్యో పాప పాప అని బుజ్జమ్మ బుజ్జమ్మ అంటూ బాగి ఏడుస్తూ ఉంటే పక్కనున్న టీచర్ ఆగండి ఆగండి అంటూ బాగిని ఓదారుస్తూ ఉంటుంది. అక్కడికి ఆరు పాపని ఆ గరుడ ఎత్తుకు వెళ్లకుండా అమర్ పరుగులు పెడతాడు. అయితే ఆ గరుడ ఆరు పాపని ఎత్తుకు వెళ్ళిపోతుంది. ఎస్, చాలా బాగా జరిగింది, సూపర్ చెంబ ఆ గరుడ అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే ఆరు పాపని కాపాడడం కోసం ఆకాశగంగ అనే ఇంకొక గరుడ ఈ రాక్షస గరుడతో తలపడుతూ ఉంటుంది. దైవశక్తి సహాయంతో ఆకాశగంగ రాబందు ఇప్పుడు ఈ గరుడని నాశనం చేసి ఆరు పాపని కాపాడి బాగికి ఎలా అప్పజెప్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.